హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Siris Home and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. ఈరోజు మన వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ పోహా ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఈ పోహా ఉప్మా తయారు చేసుకోవడానికి ముందుగా అయితే అటుకులను అయితే తీసుకోవాలండి. ఈ ఉప్మా తయారు చేసుకోవడానికి కొంచెం లావుగా ఉండే అటుకులను అయితే తీసుకోవాలి. ఈ అటుకుల్ని ఒకసారి వాష్ చేసుకొని అందులోకి కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని నానపెట్టుకోవాలి. అలా నానపెట్టుకున్న అటుకుల్లో వాటర్ని అంతటిని ఒడిపేసి అటుకుల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని దానిలోకి ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆ ఆయిల్ వేడి అయ్యాక దానిలోకి కొన్ని ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపట్లాడాక వాటిలోకి కొన్ని పల్లీలు అలాగే కొంచెం శనగపప్పుని కూడా వేసుకోవాలి. పల్లీలు శనగపప్పుని కొంచెం క్రిస్పీగా అయితే వేయించుకోవాలి. అలా క్రిస్పీగా వేయించుకుంటే మనకి ఉప్మాలోకి చాలా బాగుంటుంది. అవి వేగిన తర్వాత వాటిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే 2 పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత వాటిలోకి కొంచెం కరివేపాకు అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. అవన్నీ చక్కగా వేగిన తర్వాత వాటిలోకి నానపెట్టిన అటుకులని మొత్తం వడకట్టుకొని ఆ అటుకులని అయితే వాటిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న అటుకుల్లోకి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం అటుకులంతటిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చివర్లో కొద్దిగా కొత్తిమీరనైతే యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. చూసారు కదా, పోహా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మనకి బ్రేక్ఫాస్ట్లోకి ఎంతో ఈజీగా అండ్ అలాగే ఎంతో టేస్టీగా ఉండే ఈ పోహా ఉప్మాని చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మొదటిసారి కనుక నా వీడియో చూసినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మరొక మంచి రెసిపీతో మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. Thank you.